ఆయన మనము ఏ విధంగా, ఎందువలన యేసు ప్రభువారు మనల్ని విమోచించారండి చెప్పండి? చూద్దాం, చదివి చూపిస్తా. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయడం ద్వారాను మనలను రక్షించెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఏ విధంగా రక్షించబడ్డాము? పునర్జన్మ సంబంధమైన స్నానము అంటే ఏదది? పునర్జన్మ పునర్జన్మ అంటే ఏంటి చెప్పండి? పునర్జన్మ సంబంధమైన స్నానము అంటే తెలియదుగా మనందరికీ. ఏంటది పునర్జన్మ అంటే? పునర్జన్మ అంటే ఏంటో గట్టిగా చెప్పండి. పునర్జన్మ అంటే తిరిగి జన్మించుట. ప్రతి ఒక్కరు కూడా భూలోకంలో జన్మిస్తారు. పెండ్లి అయినటువంటి ప్రతి ఒక్కరికి బిడ్డలు ఉంటారు. వారిని జన్మించడం అంటారు, పుట్టడం అంటారు. మరి వారు తిరిగి జన్మించాలి ప్రతి ఒక్కరు కూడా. తల్లిదండ్రుల నుంచి పుట్టిన బిడ్డలందరూ కూడా తిరిగి జన్మించాలి, తిరిగి పుట్టాలి. తిరిగి పుట్టడం అంటే మళ్ళీ చనిపోయి తల్లి గర్భంలో నుంచి పుట్టాలా? అది కాదు. ఎట్లాగా? నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించడమే తిరిగి జన్మించడం అంటే. నీరు అంటే దేవుని వాక్కు మూలంగా జన్మించాలి. ఆత్మ అంటే ఆత్మ మూలంగా జన్మించాలి, దేవుని యొక్క ఆత్మ మూలంగా. అది తిరిగి జన్మించడం అంటే. అర్థమైందా? అర్థమైన వాళ్ళ చేతుల పైకి ఎత్తండి. తిరిగి జన్మించడం అంటే ఏంటి చెప్పండి? తల్లి గర్భంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా నీటి మూలంగా గాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ తిరిగి జన్మించిన వారు కారు. నీరు అంటే నీరు అంటే దేవుని వాక్కు అండి. తెలియట్లేదా? ఎన్నిసార్లు చెప్పుకున్నాం. నా నోరు నొప్పడుతాం కానీ మీకు అర్థం కావట్లా. మీ బుర్రలో ఏముంటాయి చెప్పండి ఒకసారి. నీటి మూలంగా అంటే ఏంటి? దేవుని వాక్కు. ఆత్మ మూలంగా అంటే పరిశుద్ధాత్మ మూలంగా. అర్థం చేసుకోండి మాటల్ని, బైబిల్ మాటల్ని అర్థం చేసుకోండి. ఇదే ఇష్టం వచ్చినట్టు ఎవరో చెప్పింది విని మరి ఆ విధంగా మాట్లాడితే అక్కడ కాదు, కరెక్ట్ కాదు అది.
దేవుని వాక్యాన్ని మనం ఆత్మ ద్వారా అర్థం చేసుకొని ఆత్మ ద్వారా మనం వినాలి, చెప్పాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు చెప్పండి, పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే చెప్పండి. ఇప్పుడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి. నీటి మూలంగా అంటే దేవుని వాక్కు మూలంగా జన్మించాలి ఒకటి. రెండవది దేవుని యొక్క పరిశుద్ధాత్మ మూలంగా జన్మించాలి రెండవది. అప్పుడు తిరిగి జన్మించడం అంటే అదే నూతనంగా జన్మించడం అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు మనకు నూతన స్వభావం వస్తుందండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించినంత కాలము కూడా మనకు పాత స్వభావమే, క్రొత్త స్వభావం కాదు ప్రియులారా. కొత్తగా జన్మించిన వారిమి కానే కాదు ప్రియులారా. నీటి మూలంగా ఆత్మ మూలంగా ఖచ్చితంగా జన్మించాలి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రియులారా. అప్పుడే నూతన జీవితం వస్తుంది, లేకపోతే రాదు ప్రియులారా. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. అది ఎట్లా అర్థమవుద్ది? బైబిల్ చదివినంత మాత్రానే మనకు తెలుస్తుంది, శరీర ప్రకారంగా తెలుస్తుంది. కానీ అది దేవుని ఆత్మ ప్రకారంగా మనకు తెలియాలంటే మనకు దేవుని ఆత్మ ఉండాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.